మహబూబాబాద్ జిల్లా Thorrur municipal commissioner Puttala Shantikumar AV news ఛానల్తో మాట్లాడుతూ మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలందరూ ఉగాది పండుగను మంచి వాతావరణంలో జరుపుకోవాలని తెలుపుతూ, అదేవిధంగా రంజాన్ పండుగను ముస్లిం సోదర సోదరీమణులు భక్తి శ్రద్ధలతో సుఖశాంతులతో జరుపుకోవాలని కోరుతూ ఉగాది రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి స్థల యజమానులు తమ తమ స్థలాలకు సంబంధించి ఎల్ఆర్ఎస్ ఫీజులను త్వరితగతిన చెల్లించి 25% రాయితీని పొందాలని సూచిస్తూ ఎల్ఆర్ఎస్ గడువు 2 రోజులు మాత్రమే ఉన్నందున 1000 రూపాయలు చెల్లించిన స్థల యజమానులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మున్సిపల్ కమిషనర్ శాంతికుమార్ తెలియజేశారు.
తొర్రూరు పట్టణ ప్రజలందరికీ, ముఖ్యంగా ఉగాది జరుపుకునే మన పట్టణ ప్రజలకు, అదేవిధంగా రంజాన్ సోదర సోదరులకి మా పురపాలక సంఘం తరపున మున్సిపల్ కమిషనర్గా మీకు మా ఒక హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ మీ యొక్క ఫ్యామిలీస్ తోటి మరి ఉగాదిగా తర్వాత రంజాన్ మంచి సంతోష వాతావరణంలో చేసుకొని ఆ భగవంతుడు ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలనేసి ప్రార్థన చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మన పట్టణంలో ఉన్నటువంటి ఎల్ఆర్ఎస్ సోదరులు అందరూ మరి దాదాపు దగ్గరకు వస్తుందండి. మీకు ఇచ్చిన ఆఫర్ 25% ఆఫర్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా చాలామంది మరి ఆఫర్ను ఉపయోగించుకున్నారు. కొంతమంది కొన్ని కారణాల వల్ల రాలని పరిస్థితులు ఉన్నవారు కూడా మరి మనకున్నది 2 రోజులే మాత్రమే ఉన్నది. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని మరి వినియోగించుకోవాలనేసి మీ ద్వారా మరి ప్రింట్ మీడియా ద్వారా మేము తెలియజేసుకుంటా ఉన్నాము. అదే కాకుండా మనకు చెల్లించాల్సిన 2024-25 సంవత్సరానికి ఇంటి పన్ను కూడా ప్రతి ఒక్కరూ మరి వాటర్ ట్యాక్సీ మరి నగర అభివృద్ధి కూడా మీ వంతు సహకారం కూడా అందించాలని తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మరి ఈ యొక్క మరి ఈ సందర్భంగా AV NEWS వారికి, మన తొర్రూరు పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.